రుక్మిణి అయితే రాధ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది, అసలు నువ్వు ఇలా చేస్తావని నేను అనుకోలేదు. ఎంతమంది ఆపినా సరే ఆగకుండా నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోయి మీ బావని నన్ను ఒక్కటి చేస్తావనుకున్నాను. కానీ నువ్వు ఇలా చేస్తావని నేను అస్సలు ఊహించలేదు రాధ అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు రాధ అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటక్క నేను ఇదంతా కూడా శ్యామ్ సార్ కోసమే చేస్తున్నాను. శ్యామ్ సార్కి గండముంది అన్నారు కదా, అందుకే నేను ఈ ఫస్ట్ నైట్ కూడా ఒప్పుకున్నాను అక్క. లేకపోతే నేను అది కూడా ఒప్పుకోకుండా బావని నీకే అప్పచెప్పేసి వెళ్ళిపోదాను అక్క అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న రుక్మిణి అయితే అయినా పర్వాలేదులే, ఏం కాదులే, అయినా శ్యామ్కి గండం ఉంది కాబట్టే కదా నువ్వు కూడా ఇదంతా చేస్తున్నావు అని చెప్పి నవ్వుతూ తననైతే హగ్ చేసుకుంటుంది. హగ్ చేసుకున్నా సరే చాలా కోపంతో రగిలిపోతుంది. ఇది ఇలా కన్విన్స్ అయ్యేలా లేదు, ఎలాగైనా సరే నేనే ఆ పాలల్లో మత్తుమందు కలిపి వీళ్ళు ఫస్ట్ నైట్ ఆపేలా చేస్తానని చెప్పి రుక్మిణి అయితే ప్లాన్ వేస్తుంది. ఇక రాధ దగ్గర నుండి రుక్మిణి వెళ్ళిపోయి తనైతే ట్యాబ్లెట్స్ మత్తుమందు ట్యాబ్లెట్స్ తీసుకొని వాళ్ళు తాగే పాలల్లో అయితే కలిపేస్తుంది. ఆ పాలను తీసుకుని వెళ్ళి రాధకి ఇస్తుంది. ఇక ఆ రాధ అయితే ఆ పాలను తీసుకుని ఫస్ట్ నైట్ రూమ్కి అయితే వెళ్తుంది. ఇక రుక్మిణి ఇలా అనుకుంటుంది, నేను కలిపిన ట్యాబ్లెట్స్ వల్ల వాళ్ళు వెంటనే నిద్రలోకి వెళ్ళిపోతారు, వాళ్ళకి ఏ ఫస్ట్ నైట్ జరగదని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక రాధని రెడీ చేశాక కృష్ణ వాళ్ళైతే ఇలా అంటూ ఉంటారు, ఏంటి ఇదంతా సిగ్గే, ఆ సిగ్గుని దాచిపెట్టుకో కొంచెం శ్యామ్ కోసం అని చెప్పి కృష్ణ అయితే అంటూ ఉంటుంది. ఇంతలో రుక్మిణి వచ్చి హా పద పద టైం అయిందని చెప్పి అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.